మహాశివరాత్రి పర్వదినం వచ్చేస్తోంది కదా, మన శివయ్య గురించి ఒక రెండు మాటలు చెప్పుకుందాం. సృష్టి, స్థితి, లయ అనే ఈ మూడు కార్యాలతోటే ఈ ప్రపంచం అంతా కూడా నడుస్తుంది. ఇందులో సృష్టి స్థితిలో కూడా మనందరి దగ్గర మన బంధువులందరూ, మనకు కావాల్సిన వాళ్ళు అందరూ ఉంటారు. కానీ మనం మన మరణం సమీపించినప్పుడు లేదా మరణానంతరం మనల్ని హక్కును చేర్చుకునేవాడు ఒకే ఒక్కడు, ఆయనే మహాదేవుడు. అందరూ దేవుళ్ళైతే ఈయన మాత్రం మహాదేవుడుట. అంతటి కారుణ్యమూర్తి బహుశా వేరే ఇంకే దేవుడు ఉండడేమో. స్వామికి మనం ఇచ్చేది కాసిన్ని నీళ్లు, కూసింత పత్రి. అందుకే మాదయ్య గారి మల్లన్న అనే కవి అంటాడు కదా, నీలకంఠుని శిరముపై కాసిన్ని నీళ్లు చల్లి ఇసుమంత పత్రినెవ్వాడు పారవేయచు, కామధేనువు వాడింటి కల్పతరువు, కల్పవృక్షము వాడింటి కలిమి చెట్టు అన్నారు. మానవుడికి అన్నిటినీ సమకూర్చేది ఈ శివపదం. శివుడి శిరస్సుపై కొన్ని నీళ్లు చల్లితే చాలట, చారుడు పత్రి ఆయన తలపై వేస్తే చాలట, కామధేనువు కల్పవృక్షం వాడింట్లో కొలువు చేస్తాయట. అంతటి మహానుభావుడు. క్షీరసాగర మథన వేళ ఉద్భవించిన హాలాహలాన్ని ఈ లోకాలన్నింటినీ తల్లడిల్లు చేస్తుంటే స్వామి ముందుకు వచ్చి ఆ గరళం స్వీకరించాడు స్వామి. అందుకోసం అమ్మ అనుమతి అడిగాడు. లోకాలను కాపాడడంలో నేనంటే నేననేటటువంటి ఆ దంపతులు, ఆ దంపతులలో ఆ తల్లి తగిన ఇల్లాలుగా ఆ సర్వమంగళ గరళాన్ని స్వీకరించడానికి అనుమతి ఇచ్చిందిట. మన పోతన గారు అంటారు కదా, మింగెడివాడు విభుడట, మింగెడిది గరళమట అని తెలిసియు మింగమని సర్వమంగళ తన మాంగళ్యం మదినెంత నమ్మినదో అంటారు పోతన గారు. అటువంటి మహాదంపతుల్ని మనం ఈ శివరాత్రి శుభవేళ మనసారా నమస్కరిద్దాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శివరాత్రి అంటే అభిషేకాలు, పూజలు, అర్చనలు, వేదపట్నాలతో మనం అర్చిస్తాం స్వామిని. కానీ ఏమీ తెలియని అమాయకులైన పల్లెజనం తెల్లవారి బండ్లు కట్టించుకుని శివరాత్రి వేళ ఎన్నో వ్యయప్రయాసాలు కూర్చి ఆ శివయ్యకు మొక్కాలని శివుణ్ణి వెతుకుతూ వచ్చేస్తారు. నిజానికి అన్నీ తెలిసిన పండితుడి భక్తి కన్నా ఏమీ లేని నిరుపేద అమాయకులే స్వామికి ఎక్కువ ప్రియంట. దీని గురించి మన ఆదిశంకర్లు తన శివానంద లహరిలో ఒక శ్లోకంలో ఎంతో అద్భుతంగా చెప్పారు. అదేంటో చూద్దామా? మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే గండూషాంబునిషేచనం పురరిపోర్దివ్యాభిషేకాయతే కించిత్ భక్షిత మాంసశేషకబళం నవ్యోపహారాయతే భక్తి కిం కరోత్యహో వనచరో భక్తావతంసాయతే అన్నారు. భక్తకన్నప్ప వేటకి వెళ్ళి సమయం తెలియక చీకటి పడిపోయి ఒక చెట్టు మీద కూర్చుండిపోయి ఆ చెట్టు ఆకులు స్వామి మీద ఒకటొకటిగా పడేశాడట. దీనికే మెచ్చిన స్వామి కన్నప్పకి తన అనుగ్రహాన్ని ప్రసాదించారు స్వామి. ఇక శివదర్శనం జరిగిన కన్నప్ప మైమర్చిపోయి తన కన్ను ఒలిచి స్వామికి అర్పించేశాడు. ఆ భక్తికి మెచ్చిన శివుడు కన్నప్పని తన సిగపువ్వుగా చేసుకున్నాడు. ఇక శ్లోకంలో ఏముందో చూద్దామా? ఏమయ్యా శివయ్య, ఆ కన్నప్ప వనాలన్నీ తిరిగిన తోలు చెప్పుతో నీ తల మీద కాళ్ళు పెడితే అది నీకు నెమఈకలతో పేర్చిన మెత్తటి కుచ్చులాగా అనిపించిందా? నోటితో నీళ్లు పుక్కిలించి నీ మీద ఊస్తే నీకది దివ్యాభిషేకం అయిపోయిందా? తను ఎంగిలి చేసిన మాంసపు ముక్క నీకు పెడితే అప్పుడే వండిన నైవేద్యం అయిందా? ఆ బోయవాడు నీకు అంత బంధువు అయ్యాడా? ఏకంగా సెగపువ్వుగా ధరించేసావు చూసావా? నిత్యము వేదమంత్రాలతో అభిషేకం చేస్తున్నా నన్ను మాత్రం దూరం పెట్టావు. అంతేలే, ఈ ఆడంబరాలన్నీ నీకు అక్కర్లేదు. నువ్వు కోరేది కేవలం భక్తితో పోసే నీళ్ళే కదా అంటున్నారు శంకర్లు. మరి మనం కూడా స్వామిని మన మనస్సుతో ఈ శివరాత్రి శుభవేళ అభిషేకిద్దామా?